శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి గురు బలం అనేది ఏ విధంగా ఉండబోతుంది, గురువు అసలు వారి యొక్క రాశులు ఏ విధంగా మార్చుకుంటున్నాడు, ఇది ఇప్పుడు ఏ రాశి నుంచి ఏ రాశిలోకి మారబోతుంది అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు సింహరాశి వారికి 5 పెద్ద గుడ్ న్యూస్లు అయితే జరగబోతున్నాయి. అసలు ఆ గుడ్ న్యూస్లు ఏ విధంగా ఉంటున్నాయి, వారి యొక్క రాశి ఏ విధంగా మారబోతుంది, ఇంతకు ముందు పడిన కష్టాల నుంచి విముక్తి పొందబోతున్నారు, అసలు ఏంటి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, మే నెల 15వ తారీఖున దేవగురువు అయినటువంటి బృహస్పతి ప్రస్తుతము వృషభ రాశి సంచారమును వదిలిపెట్టి మృగశిర నక్షత్రము 3వ పాదమైనటువంటి మిథున రాశిలోకి సంక్రమణం చేయబోతున్నాడు. అలా సంక్రమణం చేయబోయే సమయంలో గురువు యొక్క అనుగ్రహము ఈ యొక్క సింహరాశి మీద ప్రత్యేకంగా పడబోతుంది. అలాగే గతంలో వీరి యొక్క జాతకంలో పడిన కష్టాలు, ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు అయితే ఉన్నవి. ముందుగా మేము చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. మీకు మేము ఏం చెప్తున్నామో, ఏం చెప్పబోతున్నామో అర్థమవుతుంది. సింహరాశి మగ నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు, తదుపరి ఉత్తరా నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు మనకైతే సింహరాశి కిందకైతే వస్తారండి. అలాగే ఈ యొక్క రాశి వారికి మనం చూసుకున్నట్లయితే గతంలో కానీ వ్యాపారంలో కానీ ఇబ్బందులు పడిన వారు, సమస్యలు పడిన వారు, చికాకుల్లో ఉన్నవారైతే మాత్రము కొంచెం బయటపడే అవకాశాలు అయితే కొద్దిగా అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారి కనుక మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క మనస్తత్వము చాలా నిలకడగా ఉంటుంది. ఏదైనా ఉన్న మాట మాట్లాడే వ్యక్తులు, 10 మందిలో అయినా 100 మందిలో అయినా కానీ ప్రత్యేకంగా నిలబడే వ్యక్తులు. ఇప్పటి వరకు సింహరాశి వారు అష్టమ రాహు యొక్క స్థితి, అష్టమ శనీశ్వరుడు యొక్క స్థితి ద్వారా గురుబలం లేకపోవడం ద్వారా గత సంవత్సర కాలంలో వీరు రకరకాలైనటువంటి ఇబ్బందులు వారు అనుభవించడం జరిగింది. ఒక విషయం నేర్చుకోవాలని అనుకున్నా, ఒక ఉద్యోగంలో ఎదగాలనుకున్నా, ఏదైనా ఒక కొత్త వస్తువు కొనాలనుకున్నా వెనక్కి వెళ్ళిపోతూ ఉండేది, వాయిదా పడుతూ ఉండేది. కొంత ఇబ్బందికరమైన వాతావరణాలు, పరిస్థితులు అయితే వీరు చాలా వరకు చాలా అంటే ఇబ్బంది పడ్డారు. దశమ కేంద్రంలో ఎప్పుడైనా గురుడి యొక్క సంచారం జరిగి దాని వలన వీరికి అదృష్టం అనేది రావాల్సింది రాకుండా, వీరికి డబ్బు పరంగా చాలా వరకు అకౌంట్లో ఎంత డబ్బు ఉన్నా కానీ వీరి యొక్క గురుబలం లేకపోవడం వల్ల ఎంతో నష్టపోయి ఎంతో ఇబ్బంది పడిన సూచనలు కూడా గతంలో వీరైతే చాలా వరకు చూశారు.
అయితే వీరు చూసుకున్నట్లయితే ఈ మే నెల 14వ తారీఖు తర్వాత నుంచి వీరికి జరగబోయే సంఘటనలో చూస్తే వీరు చాలా వరకి చాలా అంటే చాలా వరకి ఆశ్చర్యపోతారు. వీరు ఎవరిలో ఆపలేని సంఘటనలు కూడా వీరి జీవితంలో ఎదురయ్యే అవకాశాలున్నవి. గతంలో ఎన్నో సమస్యలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో చికాకుల్లోకి ఎదురయ్యి, ఎన్నో నష్టాలు పడిన వారు కూడా ఈ యొక్క గురుబలం వలన వీరికి చాలా అంటే చాలా వరకి అదృష్టం అయితే రాబోతుంది. వీరి జీవితంలో చూడబోయేటువంటి ఎన్నో పనులు, ఎన్నో కార్యక్రమాలు కూడా చాలా అంటే చాలా వరకి ముందుగా తీసుకువెళ్తారు. అలాగే వీళ్ళు చాలా తెలివైన వారు, మానవతా దృక్పథం ఎక్కువ. కానీ ఒకసారి ఎవరిని నమ్మరు. కానీ ఒకసారి నమ్మితే వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వాళ్ళు చాలా విషయంలో లోతుగా విశ్లేషిస్తారు. తర్వాతి తరాన్ని కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేంత విశ్వాసం కలిగినారు. స్నేహానికి విలువిస్తారు. సింహరాశి వారు వీరైతే చాలా ఆప్యాయంగా ఉంటారు. అంత తేలిగ్గా ఎవరికి వీరిని బయట పెట్టలేరు. లోపల మాత్రం చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. పైకి మాత్రం చాలా గాంభీర్యంగా కనపడతారు. పట్టు వదలని విక్రమార్కులు లాంటి వారు వీరు. ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఆ పని అయ్యేదాకా వీరికైతే చాలా ఉంటుంది. అలాగే అయితే కొన్నిసార్లు వీళ్ళు చాలా మొండిగా కూడా ఉంటారు. తాము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు కూడా ఆలోచిస్తారు. వీళ్ళలో ఉండే మంచి గుణాలు, సమాజం పట్ల బాధ్యత, కొత్తదనాన్ని ఆహ్వానించే తత్వం ప్రత్యేకంగా నిలుస్తాయి. వీళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. దాదాపుగా వీరు గత సంవత్సర కాలంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు అయితే పడ్డారు. అయితే రానున్న కాలంలో వీరి యొక్క రాశిలోకి గురుబలం అనేది చాలా ఎక్కువగా ఉండటం వలన వీరి యొక్క పెద్దమైన ప్రత్యేకమైన శుభవార్తలు అయితే వినే అవకాశాలు అయితే ఉన్నవి. అందులో వీరు చూడగలిగితే చాలా చాలా వరకి సులభమైన పద్ధతుల ద్వారా గాని, సులభమైన పనుల్లో గాని వీరైతే చాలా వరకి అదృష్టంగా ఉంటుంది. గురు సంచారం వలన వీరికి దైవానుగ్రహం పూర్తిగా అయితే ఉంటుంది. అంతేకాదండి, వీరి పిల్లలలో కూడా మంచి అభివృద్ధి అయితే సాధిస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ రాశుల వారికి 5 పెద్ద గుడ్ న్యూస్‌లు ఈ యొక్క గురుబలం వలన మే 15వ తారీఖు నుంచి వీరికైతే కొన్ని ప్రత్యేకమైన అవకాశాలు అయితే జరగబోతున్నాయని మనం భావించాలి. అలాగే వీరికి ఎన్నో పనులు ఆటంకాలు కలిగినా కూడా వాటి నుంచి కూడా బయటపడే అవకాశాలు అయితే కొద్దిగా ఉంది. అందులో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లుగా అయితే వీరి యొక్క జాతక రేఖలో సంతానం లేని వారికైతే మాత్రము, గతంలో సంతానం వల్ల ఇబ్బందులు కలిగిన వారు, గర్భధారణ కలిగిన వారు, ఇలాగా ఎంతోమంది ఇబ్బందులు కలిగిన వారికైతే మాత్రం ఖచ్చితంగా వీరికైతే సంతాన భాగ్యం అయితే కలిగే అవకాశాలు అయితే ఉన్నవి. వీరి యొక్క రాశులలో సుఖశాంతులతోటి జీవితంలో అనేకమైన మార్గాలు అయితే వీరికైతే జరుగుతాయి. అలాగే ఆల్రెడీ పిల్లలు ఉన్న వారికైతే మాత్రము వీళ్ళు మొట్టమొదటిగా ఈ వీరి యొక్క పిల్లల ద్వారా ఒక గుడ్ న్యూస్‌లు, సింహరాశి వారి సంతానం బిడ్డలైతే మాత్రము వారు ఒక గొప్ప స్థాయిలోకి నిలబడి వారు ఒక మంచి పేర్లు తెచ్చిపెట్టుకొని ఒక మంచి స్థితిగతులు అయితే మారే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక రెండో దాంట్లో రెండో విషయం అయితే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశి వారికి మనం చూసుకున్నట్లయితే వీళ్ళలో ఎన్నాళ్ళుగానో ఇబ్బందులు పడి, ఎంతో సమస్యలు పడి, ఎంతో చికాకుల్లోకి వెళ్ళి, ఉద్యోగాల్లో విషయాల్లో కానీ, అనుకున్న పనులలో కానీ వీరికైతే కొన్ని నష్టాలు కలిగి, అలాగే పెళ్లిళ్ళల్లో కానీ చాలా కాలంగా పెళ్లి సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారిలో సింహరాశి వారి యువత యువకులలో చాలా అనుకూలమైన సమయం చెప్పాలి. రెండవ వార్తగా వీరికి ఉన్నత స్థాయిలో ఉన్నత కుటుంబాల నుంచి వీరు ఊహించిన విధంగా ఒక మంచి పెళ్లి సంబంధాలు అయితే కుదిరే అవకాశాలు ఉన్నాయి. అంతా చకచకా జరిగిపోయి పెళ్లిపీటల వరకు వెళుతుంది. పెద్దలు ఆశీస్సులు కూడా బంధుమిత్రులు కూడా సమక్షంలో కూడా వివాహం అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. ఈ సమయంలో కుదిరిన సందర్భాల్లో కానీ, ఈ సమయంలో కుదిరిన శుభకార్యాలు అయితే వీరికైతే చాలా ఒక మంచి శుభ ఫలితాలు అయితే ఇస్తాయి అనుకోవాలి. వైవాహిక జీవితంలో కూడా వీరికి ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అలాగే భార్యాభర్తల పరంగా కూడా ప్రేమ అయితే పెరుగుతుంది. వీరికైతే చాలా అద్భుతంగా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇంకా మనం మూడో విషయానికి, మూడో శుభవార్తకి అయితే వస్తే మాత్రము, ఇప్పటివరకు పెళ్ళైన దంపతులలో ఏమైనా గొడవలు ఉంటే అవన్నీ ఈ గురు సంచార ప్రభావం వలన సమస్య పోయి వీరి యొక్క జీవిత భాగస్వామితో ప్రత్యేకమైన గుడ్ న్యూస్లని ఇంకో అద్భుతంగా నాలుగో శుభవార్తలు వీరికైతే మంచిగా నిలబడే అవకాశాలు అయితే ఉన్నవి. అలాగే సభ్యులందరితో కూడా సంతోషంగా జీవించి వీరి మధ్య ప్రేమ కూడా ప్రత్యేకంగా పెరుగుతుంది. ఇందులో నాలుగో శుభవార్త ఏంటంటే గృహానికి సంబంధించిన బలము. వీరు నూతనమైన పనులు మొదలు పెట్టడానికి కానీ, బేస్మెంట్లు మొదలు పెట్టడానికి కానీ, గృహానికి సంబంధించిన వాటిలో ముందుకు వెళ్ళడానికి కానీ వీరికైతే ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నవి. అలాగే సొంత ఇల్లు కట్టుకోవాలన్నా చాలా మందికి ఉంటుంది. నెరవేరక చాలా ఇల్లు కొనడం లేదా ఇల్లు కట్టడం పూర్తి కాకుండా ఉండడం కానీ, కొన్ని సమస్యలు పడటం కానీ వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వారిలో కూడా ఈ యొక్క గురు సంచారం వలన వీరి కుటుంబంలో మంచి అవకాశాలు కలిగి వీరి గృహస్థానాలు కూడా ముందుకొచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ఇది వీరికి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టంగా నిలిచి ఏది ఏమైనా ఏ పనులు అనుకున్నా కానీ వీరికైతే చాలా వరకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక లాస్ట్లో ఐదవ శుభవార్త ఏంటంటే వీరికి డబ్బులో కానీ, డబ్బు వల్ల వచ్చిన సమస్యలు కానీ, వీరికి మనుషుల వల్ల ఆగిపోయిన పనులు కానీ వీరికైతే ఖచ్చితంగా అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. వీరు ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, పిల్లల చదువుల గురించి కావచ్చు, కుటుంబంలో ఎవరికైనా కానీ కొన్ని విషయాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇంటర్వ్యూలో మంచి ప్రతిభ కనబరుస్తారు. ఉద్యోగాలు మారాలనుకున్న వారికి ఒక మంచి అవకాశాలు అయితే అనుకోవచ్చు. జీవిత విషయంలో కూడా సంతృప్తికరంగా ఉంటుంది. వీరికి వ్యాపారం విస్తరించడానికి కానీ ఒక మంచి సమయం అని అనుకోవాలి. కొత్త బడ్డీలు పెట్టాలనుకున్నా పెట్టచ్చు, మంచి ఫలితాలు అయితే వీరికైతే వస్తాయి. ఒక ఆలోచనల పట్ల వీరికైతే సక్సెస్ అయితే సాధిస్తారు. వీటికి పోటీదారుల నుంచి పెద్ద ఇబ్బందులు అయితే ఉండవు. కష్టాల నుంచి ఖచ్చితంగా ఈ గురుబలం వల్ల వీరికైతే మంచిగా ఉంటుంది. ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలలో కూడా చాలా ఉన్నతంగా ఉంటుంది. అలాగే విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలనుకున్నా, విదేశాలు వెళ్ళలేక ఆగిపోయిన వారు కానీ, విదేశాల్లో కొన్ని నష్టాలు పడుతున్న వారు కానీ, ఈ యొక్క గురుబలం అనేది వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త పనులు ముందుకు తీసుకురావడానికి వీరికైతే పేరు ప్రఖ్యాతులు అయితే వస్తాయి. వీరైతే మాత్రం సింహరాశి వారు గతంలో వీరిని నష్టపెట్టిన వాళ్ళు, వీరిని ఇబ్బంది పెట్టిన వారైతే మొహాన గుద్దినట్లుగా వీరైతే ఒక మంచి స్థాయిలో నిలబడి, ఒక మంచి అభివృద్ధిలో నిలబడి, వీరైతే మాత్రం వారంటూ ఒక ప్రత్యేకమైన పేరు తెచ్చుకొని వారు ఉన్న దగ్గర ఒక మంచి స్థాయిలో నిలబడటం అయితే జరుగుతుంది.
అలాగే షేర్ మార్కెట్‌లలో పెట్టేవారు కానీ, వ్యాపారాల్లో గాని అభివృద్ధి సాధించేవారు కానీ వీరికైతే ఒక మంచి ఫలితం అనేది ఉన్నది. వీరికి ఈ ఆధ్యాత్మికత చింతన, అలాగే తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరికి దైవభక్తి చాలా ఎక్కువగా పెరుగుతుంది. గురుబలం వలన వీరికి దైవ కటాక్షం అనేది నిండుగా ఉంటుంది. ఖచ్చితంగా సింహరాశి వారికి మే 14న చాలా బాగుంటుందని మనం అనుకోవాలి. దైవ కటాక్షం కూడా చాలా నిండుగా ఉంటుంది. వీరు అనుకున్న పనులైతే ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఖచ్చితంగా దైవ కటాక్షం అయితే వీరికైతే దొరుకుతుంది. నమస్తే. అలాగే మేము చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్ అని. నమస్తే.